Hello all, welcome to Hit T V. నా పేరు కౌసల్య. ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వివాదాలు వస్తూనే ఉన్నాయి. ఆ, మొన్నటి వరకు హైడ్రా విషయంలో నాగార్జున గారు, అండ్ మళ్ళీ ఇంకొకసారి ఏమో ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ గారు, మళ్ళీ ఇప్పుడు మంచు ఫ్యామిలీ. అసలు ఈ వివాదాలు అయితే తగ్గడం లేదు. అసలు దీని గురించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మనతో పాటు హైకోర్టు Advocate Krishna Kanth గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్.
సార్? మోహన్ బాబు గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా? అంటే ఇప్పుడు ఆయన మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. ట్వంటీ ఫోర్త్ వరకే ఈ మధ్యంతర బెయిల్ ఉంది. ఆ తర్వాత ఖచ్చితంగా జైల్లో వేస్తామని చెప్పి సిపి చెప్పడం జరిగింది. సో నిజంగానే ఆయన జైలుకి వెళ్తారా?
యా అండి, అంటే ఇప్పుడు ఏంటంటే యాక్చువల్లీ ఆ రోజు నేను చూసిన ఉదంతం ప్రకారం అయితే ఆయన మీద అటెంప్ట్ టు మర్డర్ పెట్టారు. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆ- అదైతే సివియర్ సెక్షన్ కాబట్టి డెఫినెట్గా ఆయన జైలుకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బట్ దానికంటే ముందు ఆయన ఇంటరిమ్ బెయిల్ తెచ్చుకున్నారు ఆయన ఈ ట్వంటీ ఫోర్త్ వరకు.
అవును.
సో అప్పటి వరకు అయితే ఆయనకు టెంపరీ రిలీఫ్ ఉంది. ఈ లోపల ఆయన మళ్ళీ లోవర్ కోర్టులో the same thing he has to file for regular bail. So అది వస్తే ఆయన ఆ, చే- వెళ్ళాల్సిన అవసరం లేదు.
okay.
యాంటిసిపేటరీ బెయిల్ ఈ లోపల అప్లై చేసుకోవచ్చు ఆయన. యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకుంటే అది వస్తే ఓకే, లేదంటే then he has to be taken to remand and దాని తర్వాత మళ్ళీ ఆయన రెగ్యులర్ బెయిల్ వాళ్ళ లాయర్స్ అప్లై చేసుకోవాలి.
ఓకే. వచ్చే అవకాశం ఉందా సార్ అసలు?
జనరల్ ఇప్పుడు నేను చూస్తున్న ఆ వీడియో ప్రకారం అయితే వచ్చే అవకాశాలు తక్కువే అనిపిస్తున్నాయి నాకు.
ఓకే.
బట్ అగైన్ ఇవాళ ఆయన అందుకనే దాని గురించే నాకు తెలిసి నిన్న ఎప్పుడో ఆ విలేకర్ గారిని కలవడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడం జరిగింది. సో అలాంటివన్నీ మరి ఆ, ఆయన మన స్టేట్మెంట్ ఇస్తే మరి జడ్జి గారు అలాంటి స్టేట్మెంట్ని కన్సిడర్ చేస్తే సో అప్పుడు ఏమన్నా యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Depends again depends the discretion of the judge అవంతా. సో అవి ఉన్నాయి. బట్ మామూలుగా ఆ, ఒక జర్నలిస్ట్ని అలా బాగా ఫ్రాక్చర్ అయ్యే విధంగా ఆ, చాలా గ్రీవియస్ హర్ట్ చేయడం అనేది ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రేంజ్‌లో కొట్టడం అసలు అది కూడా ఆ క్లిప్పింగ్స్ అన్ని క్లియర్‌గా మనకు కనిపించడం. ఇప్పుడు ఆయన వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్పినంత మాత్రాన వాళ్ళు కేసు ఒకవేళ పొరపాటున వాళ్ళు కేసు వాపస్ తీసుకుంటే ఈ- ఇందులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అంటే కేసు వాపస్ తీసుకుంటే ఆయన కేసు కొట్టేస్తారా?
లేదండి, అలాంటివి ఉండవు. ఎందుకంటే ఇది క్రిమినల్ కేసు ఇది. So definitely it's non compoundable. ఇందులో ఆ, ఆ టైప్లోనే.
Same Allu Arjun గారి విషయంలో ఏదైతే జరిగిందో.
సో డెఫినెట్గా ఇది కూడా ఈయన వాపస్ తీసుకున్నంత మాత్రాన ఇప్పుడు రంజిత్ గారు వెళ్ళి ఆ కేసు మాఫీ అయిపోదు, అది ముందుకెళ్తుంది. ఎందుకంటే అది state will take it into cognizance and అది ట్రయల్కి వెళ్తుంది. అది చార్జ్ షీట్ ఫైల్ అయ్యి దాని తర్వాత ట్రయల్కి వెళ్తా వెళ్ళాల్సింది అది.
ఓకే.
ఈ లోపల దాని తగ్గ ఆ కేసు తగ్గట్టుగా ఈయన అరెస్ట్ ఈయనకు ఒకవేళ యాంటిసిపేటరీ బెయిల్ దొరకకపోతే మోహన్ బాబు గారికి ఈయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అందులో.
ఓకే.
యా.
సో మోహన్ బాబు గారు చెప్పడం ఏంటంటే ఇది మా పర్సనల్ ఇష్యూ, పర్సనల్ ఇష్యూలో మీడియా మా ఇంటి వరకు రావడం ఎంతవరకు కరెక్ట్? అసలు నేను చేసిన తప్పు అయినప్పటికీ కూడా వాళ్ళు నా ఇంటి వరకు రావడం అనేది అది చాలా పెద్ద తప్పు అంటున్నారు. కానీ మీడియా తరపు నుంచి మీడియా వాళ్ళు ఏమంటున్నారంటే మీకు సినిమా రిలీజ్కి మీడియా కావాలి, మీ సినిమా స్టార్ట్ చేయాలనుకున్నా మీడియా కావాలి, మీరు ఏ ప్రెస్ మీట్ పెట్టినా మీడియా కావాలి, మీరు ఏం చెయ్యాలనుకున్నా మీడియానే కావాలి. కానీ మీ ఇంట్లో ఏదైనా జరిగితే మాత్రం మేము తెలుసుకోలేమా, అంటే మ- మాకు తెలుసుకునేంత అర్హత లేదా అని మీడియా అంటుంది. సో అది కూడా మారైటే, అంటే మీరు ఇంత పెద్ద స్టేటస్లో ఉన్నప్పుడు మీ విషయాలు ఏం జరుగుతున్నాయో జనాలకి చెప్పడం మా బాధ్యత అని చెప్పి మీడియా అంటుంది. సో దీని మీద మీ ఉద్దేశం ఏంటి? అసలు ఇందులో ఎవరు తప్పు ఉంది?
ఇప్పుడు ఒక విధంగా మీడియా అన్నట్టు ఇది అన్నిటికీ సెలబ్రిటీస్ మీడియాను ఉపయోగించుకుంటున్నారు. మరి వాళ్ళ పర్సనల్ లైఫ్లో జరుగుతున్న విషయం కూడా అది జనాలకి తెలియాలి కదా. ఎందుకంటే at the end of the day celebrity అనే అతను ఎవరంటే is they are public figures. Public figure మీనింగే పబ్లిక్లో ఉంటుంది వాళ్ళ life. So whatever happens in their personal life or or open professional life అదంతా మీడియాకి తెలుసుకునే హక్కు ఉంటుంది, వాళ్ళు తెలుసుకుంటారు.
exact.
అండ్ పబ్లిక్ కూడా తెలుసుకునే హక్కు ఉంటుంది. That is there. But there is also certain limitation for that.
హుహు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు జస్ట్ because ఆయన పబ్లిక్ ఫిగర్, ఆయన పర్సనల్ స్పేస్లో నాకు ఇది ఉంది కదా అని ఆయన బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోలేరు కదా మీడియా వాళ్ళు. There is a personal space for that. అదేంటంటే ఇంటి బయట వరకే వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ అది కూడా వాళ్ళ అవతల వాళ్ళు చెప్పదలుచుకుంటే, లేకపోతే వేరే వాళ్ళ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి వీళ్ళు తెలుసుకునే హక్కు వీళ్ళకు ఉంది.
అవును.
అంతేగాని వాళ్ళ ప్రైవేట్ స్పేస్ లోపలికి వెళ్ళిపోయి మరీ వాళ్ళని బలవంతంగా ఆ, వీళ్ళని ప్రోబ్ చేయలేరు వాళ్ళని. అదొకటి ఉంది. But at the same time ఆ రోజు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసు తీసుకుంటే ఆ రోజు మోహన్ బాబు గారి ఇంటి బయటే మీడియా ఉండి ఇదంతా కవర్ చేస్తుంటే బాగుండేది. ఇ- అది whatever maybe the reasons కొద్దిగా ఆ, కొద్దిగా గేట్ ఇరగొట్టుకొని మనోజ్ గారు లోపలికి వెళ్ళేసరికి ఆయనతో పాటు వీళ్ళు కూడా వెళ్ళిపోయి మోహన్ బాబు గారి దగ్గర వెళ్ళి మైకులు పెట్టారు.
కొంచెం లిమిట్స్ క్రాస్ చేసి.
సో దానికి ఆయన ప్రొవోక్ అయ్యి అదంతా చేసినట్టు అనిపిస్తుంది చూసే వాళ్ళకి. సో ఒక విధంగా మీడియా వాళ్ళు కూడా మరి ఇంటి బయట ఉండి కవర్ చేసుకోకుండా వితౌట్ పర్మిషన్, ఆయన పర్మిషన్ ఇచ్చుంటే లోపలికి వెళ్ళి ఉంటే అది వేరే విషయం. వితౌట్ పర్మిషన్ లోపలికి వెళ్ళిపోయి ఆయన దగ్గర ఆయన మూతి దగ్గర మైక్ పెట్టేసరికి ఆయన ప్రొవోక్ అయ్యారు. That's different issue. But ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఏంటంటే, సరే మీడియా వాళ్ళు కొద్దిగా లైన్ క్రాస్ అయ్యి లోపలికి వచ్చి పెట్టారు అనుకోండి, మీరు దాన్ని కొట్టాల్సిన అవసరం కూడా లేదు కదా.
ఎగ్జాక్ట్‌లీ.
మీరు కూడా మీ యొక్క ఆ, సంయమనాన్ని ఆ, పాటిస్తూ పేషెన్స్ మెయింటైన్ చేస్తూ కొద్దిగా జాగ్రత్తగా మీ మీరే వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేసి దయచేసి మీరు బయటికి వెళ్ళిపోండి, ఇది మా పర్సనల్ విషయం అని చెప్పుంటే వాళ్ళు వినేవాళ్ళేమో. అట్ the same time me security guards ఉన్నారు, వాళ్ళతో కొద్దిగా వాళ్ళని మెల్లిగా వాళ్ళతో చెప్పించి బయట పంపించుంటే అయిపోయింది. అంతేగాని మీరు అట్లా వైలెంట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా అంటున్నాం.
అసలా ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అది కూడా తప్పే కదా. యా,
ఆ క్లిప్పింగ్‌లో కనిపిస్తుంది. ఆయన చాలా వినయంగా ఇలా వస్తూ, వస్తూ కొట్టడం జరిగింది. ఆయన నమస్కారం పెడుతూ వస్తూ తీసుకొని విసిరేసారు అసలు. అంత టక్కున అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్‌లో అలా చేయడం జరిగింది. ఒకవేళ ఈ కేస్‌లో శిక్ష పడితే ఎలాంటి శిక్ష పడుతుంది?
That's what. అందుకని ఇప్పుడు ఏమని అంటున్నానంటే మీరు అది మీరే అంటున్నారు ఆయన సడన్గా మామూలుగా నమస్కారం పెడుతూ వచ్చారు, సడన్గా ఇలా మారి కొట్టారని.
అవును.
అక్కడ చూస్తే ఆ మైకిల్ పెడతాం వల్ల ఆయన ప్రొవోక్ అయినట్టు తెలుస్తుంది అక్కడ. సో ప్రొవోకేషన్ ఉంది కాబట్టి ఇది causing grievous hurt by provocation కింద వస్తుంది ఇది section one twenty two of B N S.
అవునవును. నిజంగానే. హుహు.
So అది దానికి శిక్ష కొద్దిగా తక్కువే, three to three years five years అలా ఉంటుంది అది సివియారిటీ బట్టి.
ఓకే.
So causing grievous hurt but by provocation, అక్కడ ప్రొవోకేషన్ ఒక ఎలిమెంట్ ఉంది అక్కడ, అంతేగాని అది మర్డర్ అటెంప్ట్ మర్డర్ అంత పెద్ద సెక్షన్ పడే అయితే ఒఫెన్స్ కాదు అది. సో మీరే అంటున్నారు అదే కనబడుతుంది అక్కడ అని.
హుహు. అవును.
సో క్లియర్గా ఆయన ప్రొవోక్ అయినట్టు కనబడుతుంది కాబట్టి మేబీ ఈ కేసు ఒకవేళ నిజంగా వాళ్ళు ఇది ఆల్టర్ చేయకుండా ఈ మర్డర్ అటెంప్ట్ మర్డర్ కంటిన్యూ చేసి ఛార్జ్ షీట్లో ఫైల్ చేసి వాళ్ళు వేస్తే కేసు అది నిలబడే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది.
హుహు.
అదే ఇట్లా causing grievous hurt on provocation section one twenty two of B N S పెడితే అప్పుడు కేసు నిలబడే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. అంటే బోన్ ఫ్రాక్చర్ అయ్యేంత దెబ్బ తగిలింది గదా! అంటే ఇది ఆహ్, ఒక జర్నలిస్ట్‌ని ఇలా చేయడం లేదా ఒకవేళ ఆ జర్నలిస్ట్ ప్లేస్‌లో నార్మల్ పర్సన్ ఉంటే వేరేలా ఉండేదా? కేస్ ఎవరికైనా ఒకటేనా?
ఆ! లేదండి. ఎవరైనా చ- మీరు అన్నట్టు చట్టం ఎవరికైనా చుట్టం కాదు.
<chuckles> okay.
So at the end of the day journalist ఉన్నా, అక్కడ సెలబ్రిటీ ఉన్నా, అవతల ఒక మామూలు లేమెన్ ఉన్నా కూడా అందరికీ చట్టం ఒకటే. అంత పెద్ద గ్రీవియస్ హర్ట్ అయినప్పుడు that has to be taken into consideration and he has to be prosecuted for that. కానీ అక్కడ మనం చూడాల్సింది ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ఏంటంటే అది ఏ సందర్భంలో అయింది అన్నది. ఈయన కావాలని ఇప్పుడు జనరల్లీ అటెంప్ట్ మర్డర్ ఎప్పుడు వస్తుంది? మీకు మెన్స్రియా ఉండాలి. మెన్స్రియా అంటే లీగల్ లాంగ్వేజ్లో ఇంటెన్షన్ టు హార్మ్.
యాహ్!
ఒక ఇంటెన్షన్ ఉండాలి, ఒక ప్రీ మెడిటేటెడ్ ప్లాన్ ఉండాలి, అతను అవతలని చంపుదామన్న ఆలోచన ఉండాలి.
అవును.
ఇవన్నీ ఉంటేనే మీకు అటెంప్ట్ టు మర్డర్ అట్రాక్ట్ అవుతుంది ఇలాంటి కేసెస్లో.
హుహు.
మరి ఇవేం అక్కడ లేవు కదా. ఆయన ఒక రంజిత్ అనే ఒక వ్యక్తిని ఆ రోజు ఆయన ఉండే టెన్షన్స్ ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తాడు ఆయన?
ఎగ్జాక్ట్.
అది జస్ట్ క్లియర్గా అదొక ప్రొవొకేషన్ వల్ల అయిందని చెప్పి లే మామూలుగా బయట నుంచి చూసి ఎవరికైనా అర్థమవుతుంది. సో అందుకని సెక్షన్ రాంగ్గా పెట్టారు అక్కడ. మరి అది ఏ విధంగా ఎందుకు పెట్టారు, ఈ మధ్య ఎందుకు పోలీస్ వారు మరి ఇట్లా సెలబ్రిటీస్ మీద రాంగ్ సెక్షన్స్ ఎందుకు పెడుతున్నారు అన్న విషయం కూడా మనం ఆలోచించాలి.
నిజంగానే అల్లు అర్జున్ గారి విషయంలో అదే జరిగింది.
యా,
మళ్ళీ ఇప్పుడు మోహన్ బాబు గారి విషయంలో కూడా అదే జరుగుతుంది.
నాకైతే అదే అనిపిస్తుంది, రాంగ్ సెక్షన్స్ పెట్టారని చెప్పి. మరి కేసులు మరి నిజంగా రేపటి రోజు కోర్టులోకి వెళ్తే ఈ ఫ్యాక్ట్స్ మీదనే అవి నిలబడవు, కేసులు కొట్టేస్తారు.
ఓకే.
మరి అలాంటప్పుడు మరి మీరు ఫైల్ చేస్తే కరెక్ట్ సెక్షన్స్తో ఫైల్ చేయండి కేసెస్, లేకపోతే ఇలా హాఫ్ సైడ్గా సగం సగంగా వేరే ఒకటి అయితే అక్కడ ఇన్సిడెంట్ మీరు వేరే సెక్షన్లు పరంగా పెడితే, అట్రాక్ట్ కానీ సెక్షన్స్ పెడితే రేపటి రోజు అవి నిలవు కదా కోర్టులో ట్రయల్కి వెళ్ళినప్పుడు, డెఫినెట్గా డిస్మిస్ అయిపోతాయి ఆ cases.
Yeah! Yeah! So, ఆహ్, మంచు ఫ్యామిలీలో రకరకాల వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకళ్ళేమో అటెంప్ట్ టు మర్డర్ కేస్ పెడుతున్నారు. ఆహ్, ఇంకొకళ్ళేమో నన్ను చంపేయడానికి చూస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇంకొక ఆస్తి గొడవలు కూడా ఉన్నాయని చెప్పి మనకి సమాచారం అందుతుంది.
Yeah
సో, ఆస్తి గొడవల విషయానికొస్తే మంచు మనోజ్‌కి లీగల్‌గా ఆస్తి వచ్చే అవకాశం ఉందా?
yeah first and foremost thing అండి, మనకు తెలుసు మోహన్ బాబు గారు మెయిన్ ఈ మంచు ఫ్యామిలీకి ఆద్యుడు ఆయన. సో ఆయన ఎంతో కష్టపడి ఫిఫ్టీ ఇయర్స్ సినీ సినీ చరిత్ర ఉంది ఆయనకి.
అవును. నిజంగా.
సో ఎంతో కష్టపడి వితౌట్ ఎనీ గాడ్ ఫాదర్ ఎంతో కష్టపడి పైకి వచ్చారు ఆయన. సో ఆయన ఒక మామూలు చిత్తూరు జిల్లాలో ఒక స్కూల్ మాస్టర్కి పుట్టారు ఆయన. సో అక్కడి నుంచి ఆయన మళ్ళీ ఒక ఆయన ఒక డ్రిల్ మాస్టర్ కింద కెరీర్ని స్టార్ట్ చేసి, దాని తర్వాత సినిమాల మీద మక్కువతో ఆయన చెన్నైకి వెళ్ళి అక్కడి నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ చేసి today has become a super star, ఒక పెద్ద స్టార్ అయ్యారు ఆయన.
ట్రూ.
సో క్లియర్గా ఎవరికైనా దూరం నుంచి చూస్తే తెలిసిపోతుంది సింపుల్గా ఏంటంటే అదంతా ఆయన స్వయం సంపత్తి, స్వయంగా సంపాదించుకున్న ఆస్తులే అని చెప్పి. సో జనరల్లీ ఇలా స్వయంగా సంపాదించుకున్న ఆస్తుల్లో వారసులకి డైరెక్ట్గా హక్కులు రావు. ఓన్లీ అంటే ముఖ్యంగా ఆ తండ్రి కానీ ఆ తల్లి కానీ వాళ్ళు స్వయంగా సంపాదించుకున్న ఆస్తుల్లో మేము బతుకుండగా ఒక గిఫ్ట్ ఇస్తున్నాం వీళ్ళకి అని గిఫ్ట్ డీడ్ పరంగా, లేకపోతే ఒక వీలునామా మా తదనంతరం వీళ్ళకి ఆస్తి వెళ్తున్న వీలునామా ఇస్తేనే అవి వెళ్తాయి పలానా పర్టికులర్ వారసులకి.
ఓకే.
అదే ఇంటర్ స్టేట్ అంటాం. ఇంటర్ స్టేట్ అంటే ఇదే ఈ స్వయం సంపత్తి సంపాదించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో కర్త, ఆయన ఒకవేళ ఎటువంటి వీలునామా లేకపోతే గిఫ్ట్ డీడ్ లేకుండా చనిపోయారు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు లీగల్ హెయిర్స్ అయిపోతారు.
ఓకే.
భార్య మరియు ఎవరైతే పిల్లలు ఉన్నారో వీళ్ళందరూ లీగల్ హెయిర్స్ అయిపోతారు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఆస్తి ఏదైతే ఉందో ఆయన స్వయంగా సంపాదించుకున్న ఆస్తి అయినా సరే వీళ్ళు డివైడ్ అయిపోతుంది వితౌట్ ఎనీ will కానీ వీలునామా కానీ చనిపోతాయి.
హుహు. Okay. Okay. Got it.
కానీ ఆయన బతికుండగా with in his life time ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, వారసులకే ఖచ్చితంగా హక్కు ఉంటుంది అన్న రూల్ లేదు ఆయన స్వయంగా సంపాదించుకున్న ఆస్తికి అయితే. అదే Ancestral property, పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు మాత్రం ఖచ్చితంగా ఆయనకి ఆయనకి ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చే హక్కు ఉండదు.
Okay.
ఈ మనవాళ్ళకి వీళ్ళందరికీ వీళ్ళందరూ కూడా వారసులు అవుతారు, వీళ్ళందరూ హక్కు ఉంటుంది అందులో. అదే ఈయన స్వయంగా సంపాదించుకున్న ఆస్తులో with in his life time ఆయన బతుకుండగా ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. నా కొడుక్కి కూతురికి ఇవ్వాల్సిన రూల్ లేదు, నేను బయట కూడా ఇచ్చుకుంటాను, నా ఇష్టం అది, నా ఆస్తి అది. That is there. Yeah
ఒకవేళ మనోజ్ గనక, మంచు మనోజ్ గనక ఆహ్, నాకు ఆస్తి కావాలి అని అడిగితే అసలు అతనికి ఆస్తి వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఆయన ఏ విధంగా వెళ్తే ఆస్తి వచ్చే అవకాశం ఉంది?
అంటే జనరల్లీ ఇప్పుడు మామూలుగా అయితే ఆయనకు ఆస్తి వచ్చే ఈ ప్రక్రియ అయితే కష్టం, ఎందుకంటే ఇదంతా వాళ్ళ నాన్నగారు స్వయంగా సొంతంగా సంపాదించుకున్న ఆస్తి కాబట్టి.
అవును.
కానీ ఈయన ఒకవేళ నిజంగా ఆస్తుల్లో నేను కూడా సంపాదించి ఏదో సినిమాలు చేసి అవి చేసి నేను కూడా సంపాదించి పలానా ఇగో ఇదిగో పలానా ఆస్తి నేను కూడా ఇది కంబైన్డ్ ప్రాపర్టీ, ఇది మా నాన్నగారు అందులో డబ్బులతో పాటు నా డబ్బులు కూడా ఉన్నాయి, పలానా చెక్ ఇచ్చాను చూడండి ఆ టైంలో నేను అది కొనేటప్పుడు, పలానా డీడీ ఇచ్చానని చెప్పి నేను ప్రూవ్ చేయగలిగితే అప్పుడు అలాంటి ఆస్తులు ఈయనకి షేర్లు వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
అంతేగాని మొత్తం అసలు అలాంటి ప్రూఫ్స్ ఏం లేకుండా వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తిలో నేను క్లెయిమ్ చేస్తా అంటే ఆయనకు రాదు ఆస్తి.
అంటే కేవలం ఏ
He has to prove that in court that he also contributed something towards that property.